అందరికీ నమస్కారం. పద్య సౌరభానికి స్వాగతం. ఇవాళ చక్కటి వేమన పద్యాలు ఒక నాలుగు చెప్పుకుందాం. చిప్పలోను బడ్డ చినుకు ముత్యంబాయే, చిప్పలోన బడ్డ చినుకు ముత్యంబాయే, నీళ్ల బడ్డ చినుకు నీళ్లగలిసే, నీళ్లబడ్డ చినుకు నీళ్లగలిసే, ప్రాప్తముగల చోట ఫలమేల తప్పునో, ప్రాప్తముగల చోట ఫలమేల తప్పునో, విశ్వదాభిరామ వినురవేమ. తలపవశము కాదు తత్వంబు బ్రహ్మంబు, తలపవశము కాదు తత్వంబు బ్రహ్మంబు, తెలియలేడు బ్రహ్మదేవుడైనా, తెలియలేడు బ్రహ్మదేవుడైనా, ఇసుక బావి తవ్వ ఎవ్వరి వశమయా, ఇసుక బావి తవ్వ ఎవ్వరి వశమయా, విశ్వదాభిరామ వినురవేమ. ధార్మికునకు గాని ధర్మంబుగనరాదు, కష్టజీవికెట్లు కానబడును. ధార్మికునకు గాని ధర్మంబుగనరాదు, కష్టజీవికెట్లు గానబడును. నీరు జొరక లోతు నిజముగా తెలియదు, నీరు జొరక లోతు నిజముగా తెలియదు, విశ్వదాభిరామ వినురవేమ. దానమడుగువాడు ధరలోన నధముండు, దానమడుగువాడు ధరలోన నధముండు, దానమడుగడేని దైవసముడు, దానమడుగడేని దైవసముడు, దానమీనివాడు ధన్యుండుగాడయా, దానమీనివాడు ధన్యుండుగాడయా, విశ్వదాభిరామ వినురవేమ. మూడు వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి. మూడు వేళలందు ముదముతో శివుని ఆత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి. పూజలేక మోక్ష భోగంబు దొరుకునా, పూజలేక మోక్ష భోగంబు దొరుకునా, విశ్వదాభిరామ వినురవేమ. స్వస్తి.